గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఏమైనా అల్లుడా లంజా కొడుకు లేదా మన చట్టం వాడే అబ్బా మన ఆడవాళ్ళ మీద ఏమన్నా కన్నేసాడని తెలిస్తేనే కొత్త కొత్తలాడిపోతుంది సార్ మన రక్తం అలాంటిది నా తల్లి మీద కన్నేసాడు భరత మాత మీద కన్నేసాడు ఆ నా ఈ గడ్డ మీద కాలు పెడితే నా తల్లి గుండెల మీద కాలు పెట్టినట్టే అందుకే చంపేశా అయినా నేనన్న దేశ భక్తుని చంపానా అయ్యప్ప భక్తుని చంపానా ఒక పాకిస్తాన్ కొడుకుని చంపా కాదు తప్పు చేసిన లుచ్చా కొడుకు ఏం పీక్కుంటారో పీక్కోండి అయినా ఉరి శిక్ష ఉరిశిక్షి మీరు పెద్ద ఓ పీకేశామనుకుంటారు నేను హైకోర్టులో అపీల్ చేస్తా అక్కడ అదే శిక్ష పడింది అనుకోండి నేను సుప్రీం వెళ్తా అక్కడ కూడా ఉరి శిక్ష కన్ఫర్మ్ చేశారు అనుకోండి రాష్ట్రపతిని క్షమాపేక్ష అడుగుతా సదరు రాష్ట్రపతి గారు అవునా కాదా అని ఆలోచించి చెప్పే లోపల నా తొట్టి కిందకి తొంభై ఏళ్ళు వచ్చి పైకి పోతా ఆ తర్వాత మీరు పీకేదేంటి నేను చూసేదేంటి ఇదే కదా సార్ నూట డెబ్బై మూడు మంది ఇండియన్స్ ని కిరాతకంగా చంపిన హసఫ్ గాడ్కి మన ఇండియన్ పీనల్ కోడ్ ఇచ్చిన ఫెసిలిటీ వాడు మన భారతీయుల్ని చిన్న పెద్ద తేడా లేకుండా కుక్కల్ని కాల్చినట్టు కాల్చడం మనందరం టీవీలో చూసాం అది నేనే చేశానని వాడు గర్వంగా చెప్పుకున్నాడు కానీ మన పోలీసులు దద్దమ్మలై కోర్టు పనికిరాని పెద్దమ్మలై ప్రభుత్వం కులం ఓట్లు మతం ఓట్లు ప్రాంతం ఓట్ల కోసం శిక్ష వేసి తొట్లో పెట్టాల్సిన వాడికి ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ ఇచ్చాం అది చాలదని చెప్పి వాడి తరపున వాదించడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా మనవే ప్రొవైడ్ చేస్తే ఎక్కడ మండలో అక్కడ మండదా ఎక్కడ అక్కడ కాలదా ఇస్ ఇస్ రైట్ రైట్ ఇందులో పెద్ద జోక్ ఏంటంటే వాడికిచ్చిన సెక్యూరిటీ మన ప్రైమ్ మినిస్టర్ కూడా లేదు పాపం అయిందే ఉందండి ఆఫ్టర్ ఆల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కానీ వాడు టెర్రరిస్ట్ ఫ్రం పాకిస్తాన్ అందుకే వాడి నుంచిన బాంబ్ ప్రూఫ్ సెల్లు ఖరీదు ఆరు కోట్లు వాడికి ప్రతిరోజు సెక్యూరిటీ అయ్యే ఖర్చు ఎనిమిదిన్నర లక్షలు పట్టుకుని అయింది ఎన్ని వందల కోట్లు ఆ డబ్బంతా ఎవడమ్మ ముగుడు సొమ్ము కాదు మాది మనది రిక్షావాడు కూలీవాడు నుంచి ప్రతి భారతీయుడి దగ్గర ట్యాక్స్ రూపంలో వసూలు చేసిన డబ్బు అన్ని కోట్ల చెత్తనా కొడుకు ఖర్చు పెట్టే బదులు తుఫాన్ నష్టపోయిన రైతులకి ఇచ్చుంటే వాళ్ళ ఆత్మహత్యలన్నా తగ్గేది సార్ అట్లీస్ట్ మన ఇండియన్ ఆఫీసర్స్ కి మంచి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఇచ్చినా సంతోషించే వాళ్ళం ఓ జో బోల్ రాయేనా ఓ సై మన సిస్టం చెడిపోయింది సార్ మన సిస్టానికి అది తీవ్రవాదలో ఉంది అవకాశవాదు దరి చేసినట్టు బెయిల్ లో విడుదలవటం ఏంటి కింద కోర్టులో శిక్ష పడితే పైకోర్టులో నిర్దోషను వదిలేయటం ఏంటి ఏ కింద కోర్టులో న్యాయమూర్తి న్యాయమూర్తి కాడా బఫూనా కాకపోతే ఏంటి సార్ లేటెస్ట్ సర్వే మన భారతదేశపు న్యాయస్థానాల్లో ఇప్పటి ఉన్న పెండింగ్ కేసులు క్లియర్ అవ్వాలంటే మరో మూడు వందల సంవత్సరాలు పడుతుందంట కర్మ మన చట్టాలు ఎలాగ ఉంటే ఇండియాలో క్రైమ్ రేట్ ఆగదో మన పాపులేషన్ పెరుగుతున్నట్టు పెరుగుతూనే ఉంటుంది బయట దేశాల్లో లాగా దొంగతనం చేస్తే చెయ్యి రేప్ చేస్తే అంగం నర్రక్కాలి యాసిడ్ పోసిన యాసిడ్ పొయ్యాలి ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ లో చూపిస్తే తప్పు చేయాలనే ఆలోచన కంటే ముందు భయం పుడుతుంది వత్స వత్స పడుతుంది విన్నర్గా వాడేం వాగాడు మీ భారతదేశం మొత్తం కలిసినా నన్ను ఏం పీకలేరని వెర్రవీగాడు లంజా కొడుకు అందుకే ఈ భారతీయుడు పిడికిలు పవర్ ఇదిరా గుద్దితే రక్తం కక్కుని చచ్చాడు ఇలాగే ఎవరికి జరిగిన అన్యాయానికి వాడే తీర్పించుకోవడం స్టార్ట్ చేస్తే సార్ ఇంకా మీకు హాలిడేసే కోర్టులన్నీ గొడవలుగా అద్దగించుకోవటమే లేదా తప్పు చేసినాడికి ఆన్ ద స్పాట్ శిక్ష పడేలా కొత్త చట్టాన్ని రాసే దమ్ము మీకుంటే ఆ చట్టం మొదటి పేజీ నా గురిస్తోనే మొదలు పెట్టండి సార్ డిసైడ్ చేసుకోండి తప్పు చేసినట్టు మీరు చంపుతారా జనాల్ని తప్పుకోమంటారా చాయిస్ ఇస్ గా